కోవూరు నియోజకవర్గంలో ప్రజాసేవకు అంకితమైన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కావాలన్నా, ఈరోజు డబ్బు సంచులతో వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి కావాలన్నా ప్రజలు నిర్ణయించుకోవాలని రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి అన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల తర్వాత మీకు కనిపించకుండా పోతారని ఆయన జోస్యం చెప్పారు. సంక్షేమ పథకాలను కాలరాకుండా చేసే ప్రయత్నంలో వేమిరెడ్డి దంపతులు ఉన్నారని, దానికి ఉదాహరణే మీరే వినండి ప్రశాంతి రెడ్డి చేసిన వ్యాఖ్యలు అని ఆయన వినిపించారు.
రెండు రకాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సుపరిపాలన, సంక్షేమ పథకాలు ఒక ఎత్తు అయితే అభివృద్ధి అన్నటువంటిది రెండవ ఎత్తు. ఎక్కడా సంక్షేమ పథకాలకు కానీ ఆ అభివృద్ధి పథకాలకు కానీ ఎక్కడా రాజీ పడకుండా 5 సంవత్సరాలు సుపరిపాలన అందిస్తే రాష్ట్రంలో 87% మంది ప్రజలు ఏదో ఒక రకంగా లబ్ధి చేకూర్చినటువంటి నేపథ్యంలో ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు మీరే వినండి. ఎవరైతే లబ్ధి సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా సోంబేరులైనారట. అంటే ఈ రాష్ట్రంలో 87% మంది సోంబేరులని అన్నటువంటి విషయాన్ని ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అంటే ఈ రకమైనటువంటి రాజకీయ అజ్ఞాని ప్రశాంత్ రెడ్డికి మీరు ఓటేస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వేయకూడదు, వేస్తే అదే మీకు నష్టం అవుతుంది. ఒక్క నిమిషం ప్రశాంత్ రెడ్డి మాటల్ని మీరే వినండి.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామానికి ఇంత గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ అపూర్వ స్వాగతం పలికారు నాకు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి మమ్మల్ని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే గ్రామ అభివృద్ధి ఉంటది అని చెప్పి, కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని తిరిగి తెచ్చుకోవాలి, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూసుకోవాలి, అప్పుడే గ్రామాలు పట్టణాలు అవుతాయని నేను భావిస్తున్నాను. అది మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడే అన్న చెప్పారు, తెలుగుదేశం పార్టీలో తప్పితే ఈ గవర్నమెంట్ లో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పారు. ముఖ్యంగా ఈ గ్రామ భూగర్భ జలాలు ఫ్లోరైడ్ తో కలుషితమై ఉన్నాయి అని చెప్పారు. నేను అది ఎమ్మెల్యేగా అవ్వగానే ముందు తాగునీరు అన్నిటికన్నా ముఖ్యం కాబట్టి ఈ ఫ్లోరైడ్ సమస్యను అధిగమిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం చేపట్టిన భూ సర్వే ద్వారా గ్రామాల్లోని రైతులు ఇబ్బందులకు గురి చేసింది. ఉదాహరణకు ఒక రైతుకు 5 ఎకరాలు వ్యవసాయ భూమి ఉంటే ఆన్లైన్ లో 1 ఎకరము 2 ఎకరాలు ఇలా తక్కువగా చూపిస్తుంది. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట మీకు నీళ్లు, తర్వాత ఇదే మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్య లేకుండా మీ భూములన్నీ కరెక్ట్ గా మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఆన్లైన్లలో చూపించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసి మీకు అందిస్తానని చెప్పి మాట ఇస్తున్నాను. ఈ గ్రామంలోని 45 ఎకరాల తిప్పను వైసీపీ నేతలు ఆక్రమించి అనేక సమస్యలు సృష్టిస్తున్నారని చెప్పారు. దాన్ని కూడా మనం పరిష్కారం చేసుకుందాము. ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అనుచరుల రేషన్ కార్డులు రద్దు చేసి ప్రభుత్వ పథకాలు రాకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఈ గ్రామంలోనే కాదు, నేను చూసిన ప్రతి గ్రామం. ఇవన్నీ మనల్ని సోంబేరులు చేసేసి మనకేదో ఇచ్చేసి పథకాల ద్వారా మన ఊర్లు మాత్రం అవి 2 రోజుల్లో అయిపోతాయి. దాని తర్వాత మీకు రోడ్డు ఉండదు, ఇల్లు ఉండదు, సైడ్ కాలువలు ఉండవు, నీళ్లు ఉండవు, ఏమి ఉండవు. ఇది అవసరమా మీకు? కాబట్టి
దీన్ని బట్టి మీరు ఒక్కటే అర్థం చేసుకోండి, మీలో ఒకటిగా సహజీవనం చేస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని, మీ పార్లమెంటు సభ్యుడిగా ఉంటానని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. మేము కావాలన్నా లేకుంటే మన సంక్షేమ పథకాల, మన జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా సోంబేర్లు అంటే దాని అర్థం సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇవ్వము, రద్దు చేస్తాము అన్నటువంటి విషయాన్ని ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది. మీకు సంక్షేమ పథకాలు అవసరం లేదా? మీకు సంక్షేమ పథకాలు అవసరం లేకుంటే ప్రశాంత్ రెడ్డి కోటేయండి. మీకు సంక్షేమ పథకాలు కావాలి అని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అందుకుంటా ఉన్నాయి. తెల్ల రేషన్ కార్డులు ఉండే వాళ్ళందరికీ కూడా వస్తా ఉన్నాయి. ఇల్లు కట్టి 30 లక్షల ఇళ్లు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. అన్ని మంచి వైద్య సదుపాయాలు ఆరోగ్యశ్రీ అందిస్తా ఉన్నారు. అలాగే మంచి విద్య, నాడు నేడులో మంచి విద్య అందిస్తా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటినీ కూడా మోడర్నైజ్ చేసి అన్నిటినీ కూడా ప్రైవేట్ స్కూల్స్ తో సమాంతరంగా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి. మీకు అటువంటి పరిపాలన కావాలన్నా లేక ప్రశాంత్ రెడ్డి చెప్పేటటువంటి సంక్షేమ పథకాలు రద్దు చేసేటటువంటి ప్రభుత్వం కావాలన్నా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి మీరు కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా విఘ్నులు, రాజకీయ చైతన్యం కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి మీరు విఘ్నతతో, మీరు విఘ్నతను ఉపయోగించి మీరు మంచి సభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. రెండవ అంశం నిరుద్యోగ సమస్య. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఉపాధి కల్పన యువతకి, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించేటటువంటి విషయంలో రాబోయేటటువంటి ఐదు నెలల కాలంలో ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళాస్ పెట్టి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తాం. దేశంలో ఉన్నటువంటి వివిధ కంపెనీలన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక రెండవ విషయం, మూడవ విషయం స్పోర్ట్స్. యువతకి మంచి స్పోర్ట్స్ సదుపాయం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ నెల్లూరులో కట్టిస్తామనని 150 ఎకరాల్లో మంచి ఇంటర్నేషనల్ లెవెల్లో కట్టిస్తామనని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మహిళలకి ముఖ్యంగా మహిళా సంక్షేమం కోసం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆయన పరిపాలన నిజంగా చాలా చాలా శ్లాఘనీయమైనటువంటిది. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఓటు వేసేటప్పుడు అది గమనించుకోవాలి అని నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఇక రోడ్ల విషయంలోనైతేనేమి, ఇక మిగతా ఏ అన్నగా ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పినట్టుగా మొత్తం విడవలూరు మండలం పరిధిలో ఎల్లాయిపాళెం, కొడవలూరు మండలం ఎల్లాయిపాళెం గ్రామంలోనే డీబీటీ కింద, నాన్ డీబీటీ కింద మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మొత్తం 40 కోట్ల పైచిలుకు, 50 కోట్లకు తక్కువగా ప్రజా సంక్షేమానికి వ్యయం చేయడం జరిగింది అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇక ఎల్లాయిపాళెం పంచాయతీ సహా అనేకమైనటువంటి గ్రామాల్లో చెప్పారు, 2 గ్రామ సచివాలయాలు ఉన్నాయని, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నిర్మాణం పూర్తి చేయడం జరిగిందనని, ఎక్కడా కూడా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాల్లో ఎక్కడా కూడా వెనుకంజ వేయకుండా ముందుకెళ్లినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. చాలా వరకు సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణం కూడా పూర్తి చేసినటువంటి ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకు దక్కుతుంది. ఇక సామాజిక న్యాయం విషయంకి వస్తే ఎక్కడ మంత్రివర్గ కూర్పు నుంచి కింద పంచాయతీ వరకు కూడా సామాజిక న్యాయం చేసినటువంటి ఘనత ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అది మంత్రివర్గంలో కూడా ఇంచుమించుగా 67% మంత్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు. కింద క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు సామాజిక న్యాయం చేసినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఒక్క మాటలో చెప్పాలనంటే మీకు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి అండగా నిలిచినటువంటి డిసిఎంఎస్ చైర్మన్ చలపతి కూడా, ఎస్ చలపతి గారు కూడా ఎస్సీ వర్గానికి చెందిన నేతగా, అంటే దీన్ని బట్టి మీకు అర్థమయ్యేటటువంటిది సామాజిక న్యాయం ఎలా పాటిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చివరిగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎల్లప్పుడూ కూడా ఎప్పుడు అన్నగారు చెప్పినట్టుగా, ప్రసన్న కుమార్ అన్న చెప్పినట్టుగా ఎప్పుడైనా కూడా 24 గంటలు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అది కేంద్రంతో కూడినటువంటి సమస్య అయితే నేను, రాష్ట్రంతో ముడిపెట్టినటువంటి సమస్య అయితే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, ఎల్లవేళలా మీ సమస్యలను అర్థం చేసుకొని మేము ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా అకేషనల్ గా అప్పుడప్పుడు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా దర్బార్లో ప్రజల దగ్గర నుంచి సమస్యల అర్జీలను తీసుకొని ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి బాధ్యత అన్నా నేను తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు రాబోయేటటువంటి ఎన్నికల్లో మంచి నిర్ణయం తీసుకోండి. అభివృద్ధి అన్నటువంటి విషయంలో, సంక్షేమ పథకాలు అన్నటువంటి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా మీరు ఎవరైతే అది ప్రశాంత్ రెడ్డి కానీ, వేమిరెడ్డి కానీ, ప్రభాకర్ రెడ్డి కానీ డబ్బులు ఇస్తే తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ, మనకు ఒక ఇది రాబోయేటటువంటి ఎన్నికలు ఒక్కటే ఒక్కటి చెప్తా ఉన్నా, రాబోయేటటువంటి ఎన్నికలు బడుగు బలహీన వర్గాలకి అటు పెత్తందారులకి మధ్య జరిగేటటువంటి యుద్ధం. బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు, పార్లమెంటు సభ్యులైనటువంటి నేను, అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, అటు పెత్తందారుల వర్గానికి చెందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి అటువైపు పెత్తందారులు, ఈ మధ్య జరిగేటటువంటి ఈ యొక్క యుద్ధంలో మీరు పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రతినిధులైన మా వైపు నిలబడండి. పెత్తందారుల వైపు నిలబడితే అది ప్రయోజనం ఉండదు, అభివృద్ధి అన్నటువంటిది ఉండదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.